అందరికీ నమస్తే. సొయా పనీర్ అలాగే మీల్ మేకర్ యాడ్ చేసి కర్రీ చేశానండి. చాలా రుచిగా ఉంటుందండి ఇది. మనకు బిర్యానీ కానీ రైస్ కానీ రోటీ చపాతీ దేనికైనా పర్ఫెక్ట్ కాంబినేషను. నేను ఒక 5 మీడియం టమోటాలు తీసుకొని ఒక 2 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. అలాగే చిన్న అల్లం ముక్క, కొత్తిమీర, వీటిని మంచిగా పేస్ట్ చేసేసుకోండి. తర్వాత కడాయి పెట్టేసుకొని నెయ్యి, బటరు, మనం తీసుకునే క్వాంటిటీని బట్టి మనం నెయ్యి బటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను తీసుకునే క్వాంటిటీకి ఇలాగా 3 టేబుల్ స్పూన్ నెయ్యి, కొంచెం బటర్ యాడ్ చేశాను. తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి యాడ్ చేసుకొని మంచిగా వీటిని వేయించుకోవాలి. తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టేసి పెట్టుకున్నాం కదండి, ఆ ప్యూరిని, టమోటా ప్యూరిని ఇందులోకి వేసేసుకోవాలి. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి. వితిన్ 10 మినిట్స్లో మనం కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత పసుపు వేసేసి ఇప్పుడు మనము, నేను ఇక్కడ చక్కెర వేస్తున్నాను అండి. ఒక స్పూన్ చక్కెర వేసుకోవటం వల్ల ఏమవుతుందంటే మనకి టమోటాలు ఒక్కొక్కసారి పుల్లగా ఉంటాయి. అలాగా ఉండడం వల్ల కర్రీ అనేది పులుపు ఉండి టేస్ట్ అనేది సరిగా రాదు. అలాంటప్పుడు ఇలా షుగర్ యాడ్ చేయడం వల్ల కర్రీ అనేది చాలా రుచిగా వస్తుంది. ఎక్కువ షుగర్ యాడ్ చేయొద్దు, ఒక్క స్పూన్ షుగర్ సరిపోతుంది. తర్వాత చూడండి, సొయా పన్నీరు అలాగే మిల్ మేకర్ని మనం ముందుగా వేడి నీళ్ళలో వేసుకొని వాటర్ అనేది పిండేసి పెట్టేసుకోండి. తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి ఆయిల్ లాగా తేలాలి. తేలాక మనం మసాలా యాడ్ చేసుకోవాలి. నేను గరం మసాలా అలాగే జీడిపప్పు బాదం పప్పు పొడి వేస్తున్నానండి. ఇలాగ మనం జీడిపప్పు బాదం పప్పు వేయించుకొని మనం పొడి చేసి పెట్టుకుంటే కర్రీస్లోకి అప్పటికప్పుడు వాడుకోవచ్చు. నేను కొంచెం కర్రీలోకి 4 స్పూన్లు వేసానండి జీడిపప్పు బాదం పప్పు పొడి. తర్వాత కారం కొంచెం వేసాను. మీరు కారం ఎక్కువ తింటే కారం ఎక్కువ వేసుకోండి. తర్వాత కొబ్బరి పొడి. ఈ కర్రీ చాలా మంచిగా ఉంటుందండి. తర్వాత ధనియాల పొడి ఒక స్పూన్ వేసాను. ఇప్పుడు ఇదంతా మసాలా అంతా కలిపేసుకోండి. ఈ సొయా పనీర్ అనేది మన ఛానల్లో పెట్టానండి. నేను ఇది ఇంట్లోనే చేశాను. సొయా పనీర్ అనేది 2 కప్పులు తీసుకున్నాను. అంటే 200 గ్రామ్స్ తీసుకుంటే నాకు ఇంత పన్నీర్ వచ్చిందండి. మనకు తక్కువ ఖర్చులోనే సొయా పనీర్ అనేది రెడీ అయిపోతుంది. పిల్లలకి చాలా మంచిదండి. ప్రోటీన్, రిచ్ ప్రోటీన్ అనమాట ఇది. వీక్లీ ట్వైస్ కానీ థ్రైస్ కానీ పిల్లలకి పెట్టవచ్చు. చాలా మంచిది హెల్త్కి. పెద్దలకు కూడా తీసుకోవచ్చు మనం. ప్రోటీన్ కావాలనుకో తక్కువ ఉన్న వాళ్ళకి ప్రోటీన్ ఫుడ్, దీంట్లో చాలా రిచ్ ప్రోటీన్ ఉంటుందండి, తీసుకోవచ్చు సొయా పన్నీర్లో. ఇలాగ పన్నీర్ మనం ముందుగా పెట్టుకున్న పన్నీరు అలాగే మీల్ మేకర్ కూడా మంచిదండి హెల్త్కి. సోయా అనేది మిల్ మేకర్లో కూడా ప్రోటీన్ ఉంటుంది. ఇలాగ వేసేసుకొని ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి. వాటర్ చూడండి, వాటర్ అనేది ఇలాగా మనకి ఎక్కువ, మీకు గుజ్జు కొంచెం ఎక్కువ కావాలనుకుంటే నీళ్ళు మీకు క్వాంటిటీని బట్టి పోసుకోండి. నేనైతే ఒక 2 గ్లాసెస్ వేసాను. తర్వాత సరిపడంత సాల్ట్. ఇప్పుడు మంచిగా అంత మసాలా సాల్ట్ అంతా కలిసి మూత పెట్టేసుకోండి. పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ తర్వాత మనకి ఆయిల్ అనేది పైకి తేలాలండి. పైకి తేలే వరకు ఉంచుకోవాలి. చూడండి, ఇప్పుడు ఆయిల్ అనేది పైకి తేలలేదు. ఇప్పుడు మనం మధ్యలో కసూరి మేతి వేసుకోవాలి. అంటే మనకి మెంతి ఆకు ఉంటుంది కదా, కసూరి మేతి అని దొరుకుతుందండి. పన్నీర్ మనం ఏ కర్రీ చేసినా పన్నీర్లో కసూరి మేతి కంపల్సరీ వేసుకుంటే ఆ రుచియే వేరండి. కంపల్సరీ కాంబినేషన్ అనమాట. పన్నీర్కి కసూరి మేతి వేసుకుంటే సూపర్ కాంబినేషన్ ఉంటుంది ఆ స్మెల్కి. ఖచ్చితంగా కసూరి మేతి వేసుకుంటే రుచి అనేది మనకు ఎంబడ తేడా తెలిసిపోతుంది. అంత రుచిగా ఉంటుంది కసూరి మేతి వేసుకోవటం వల్ల.
ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇంకొక 5 మినిట్స్ ఉడకపెట్టేసుకోండి. మనకి ఆయిల్ మనం వేసిన నెయ్యి బటర్ అనేది తేలాలి. చూడండి, ఇలాగా తేలినప్పుడు మనకి కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఫ్రెష్ క్రీమ్ బయట నుంచి కొనాల్సిన అవసరం లేదండి. మన పాల మీద ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదండి, మీగడ, ఆ మీగడని తీసుకొని చేతితో స్మాష్ చేసుకుంటే ఫ్రెష్ క్రీమ్ రెడీ అయిపోతుంది. నేను ఇలానే వేస్తానండి ఎప్పుడు కర్రీలో లాస్ట్లో ఇలాగ వేసుకోవటం వల్ల రుచి అనేది చాలా మంచిగా ఉంటుందండి, రిచ్ లుక్ ఉంటుంది. అలాగే అది రిచ్గా మనకి ప్రోటీన్గా ఉంటుందండి. చాలా సోయాలో మనకి చాలా ప్రోటీన్ ఉంటుంది కాబట్టి ఈ కర్రీని మనం ట్వైస్ తీసుకుంటే చాలా మంచిది. కానీ కొంచెం 2-3 సార్లు తిన్నప్పుడు కొంచెం బటరు నెయ్యి తగ్గించుకొని లైట్గా వేసుకోవాలి. ఎప్పుడన్నా ఒక్కసారి అయితే ఇలాగా కొంచెం నెయ్యి బటర్ ఎక్కువ వేసుకుంటే మనకి సొయా పనీర్ కర్రీ రెడీ అయిపోతుందండి. చూడండి ఎంత మంచిగా ఉందో కలర్ఫుల్గా. Thank you for watching. Please support my channel. Bye bye.